వివిఐటిలో 23 చిత్ర బృందం సందడి చేసింది. యువనటుడు తేజ రాయపాటి తన్మయ్ ప్రధాన పాత్రలో మల్లేశం ఫేమ్ రాజ్ రాచకొండ దర్శకత్వంలో స్టూడియో 99 స్పిరిట్ మీడియా పతాకంపై నిజ జీవిత సంఘటనల ఆధారంగా రూపొందించబడిన చిత్రం 23. ఈ చిత్రం త్వరలో విడుదల కానున్న నేపథ్యంలో చిత్ర బృందం వివిఐటి విశ్వవిద్యాలయాన్ని సందర్శించింది. ఈ కార్యక్రమంలో hero Teja, heroine Tanmay, director Raj, doctor Rayapati Mamata, anchor Deepti Nallamothu పాల్గొన్నారు. జీవితంలో చేసే చిన్న చిన్న తప్పులు పెద్ద నేరాలుగా మారే అవకాశం ఉంటుందని, అటువంటి తప్పుల్ని ఎలా సరిదిద్దుకోవాలో లేదా తప్పులకు ఆస్కారం ఇవ్వకుండా ఉన్నతంగా ఎలా జీవించాలనే సందేశాన్ని ఈ చిత్రం అందిస్తుందని డైరెక్టర్ రాజ్ తెలిపారు.
అందరూ కూడా హెల్ప్ చేయాలని నేను కూడా కోరుకుంటా ఉన్నాను. మాతాకి జై.
సో thanks అండి. I'm sure typical commercial cinema లాగా మేము ఎంటర్టైన్ చేయకపోయి ఉండొచ్చు, అంటే విత్ సాంగ్స్, డాన్స్లు అండ్ ఫైటింగ్లు అవన్నీ లేకపోయి ఉండొచ్చు. But there is a depth in this movie. The depth is its honesty of the story. And మనం ఆ ఆనెస్ట్ స్టోరీని అబ్జార్బ్ చేసుకుని అండ్ 10 మందికి చెప్పి చూసేట్టు చేయాలి. అప్పుడే ఇలాంటి చిన్న సినిమాలు పీపుల్లోకి వెళ్తాయి.
అందరికి కూడా నేను అప్పుడప్పుడు వాళ్ళతో పాటు లంచ్ చేయటం, వాళ్ళకి లంచ్ చేయటం, వాళ్ళతో కలిసి పడుకోవడం, చాలా చాలా సందర్భాల్లో మాట్లాడుకోవటం. ఈ మొత్తం ఈ జర్నీలో నాకు లిటిల్ రోల్, బ్యాక్గ్రౌండ్ రోల్ ఉంది. చాలా గొప్పగా తీశారు సినిమాని. అంటే మనిషిలో ఉండే సోల్ని టచ్ చేశారనమాట. డైరెక్టర్ చాలా క్రియేటివిటీ ఉన్న డైరెక్టర్. మా తేజ ఇంత గొప్పగా నటిస్తాడని నాకు తెలీదు, ఆశ్చర్యం వేసింది నాకు. చాలా అద్భుతంగా చేశాడు. అమ్మాయి కూడా చాలా వండర్ఫుల్గా చేసింది. ఇది చంద్ర ఒక కృషి దీంట్లో కనిపిస్తున్న, అంటే ఒక హ్యూమన్ టచ్, అంటే ఒక నేరంలో ఉండే హ్యూమన్ టచ్ని.
సార్ చెప్పండి.
వినయ్ రా.
మీకు ఫిలిం తీయాలని ఇన్స్పిరేషన్ ఎట్లా వచ్చింది?
ఈ
కథ ఎలా రాశారు?
ఇన్స్పిరేషన్ స్టోరీ ఐడియా భరద్వాజ్ సార్ది. ఒక ఫ్రెండ్ వచ్చేసి భరద్వాజ్ సార్ ఫ్యాన్ అతను. భరద్వాజ్ సార్ ఎలా ఇంటర్ప్రిట్ చేస్తారు సినిమాల గురించని. సో సార్ని కలిసిన తర్వాత సార్ చెప్పారు అతనికి. ఆ ఫ్రెండ్ వచ్చి నాకు చెప్పాడు. సో అది స్టార్టింగ్ పాయింట్ అండి. మళ్ళీ ఇంకొక ఫ్రెండ్ మళ్ళీ చుండూరు గురించి చెప్పాడు. తర్వాత అనుకున్నా ఇవన్నీ కలిపితే ఒక స్టోరీ ఉంటుందని అలా స్టార్ట్ చేసామండి. సో రెండు థీమ్స్ అండి సినిమాలో. ఒకటి సోషల్ జస్టిస్ ఒకటి, రెండోది ప్రిజన్ రిఫార్మ్స్ ఒకటి. మనకెందుకు అని పట్టించుకోము. కాకపోతే ఒకటేంటంటే ఈ సినిమా ముందు వేరే యాక్టర్స్ అది ఇది అని అనుకున్నప్పుడు తేజాది స్ట్రగుల్ ఒక 5-6 ఇయర్స్ ముందు హైదరాబాద్లో ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ అయ్యాడు. అప్పటి నుంచి స్ట్రగుల్స్ అవి ఇవి అవుతూనే ఉన్నాయి. సో నేను తీసుకున్నప్పుడు కొంతమంది పిల్లల్ని ఆడిషన్ చేసుకొని తీసుకున్నా. అప్పుడు నాకు ఇప్పుడు వీళ్ళకి పొలిటికల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంది అది ఇదని తెలియదు, ఎందుకంటే అతను స్ట్రగుల్స్ సపరేట్ ఉన్నాయి, మాకేం చెప్పలేదు కూడా. సో అప్పుడు అందరు ఆడిషన్స్ వచ్చినలాగే తీసుకుంది. రెండో విషయం సార్ కరెక్ట్గా చెప్పారండి, హ్యూమన్ రైట్స్ది రోల్ కొంచెం తక్కువ చూపించారు. అంటే చూపించాం, అంటే మీరు గమనిస్తే ఏంటంటే స్టార్టింగ్లో వాళ్ళు డిస్కస్ చేస్తారు, తర్వాత సుప్రీంకోర్టు అప్పుడు చేస్తారు. కాకపోతే ఏంటంటే ఇంకా కొన్ని రియల్ ఫుటేజ్ పెట్టాము. చుండ్రు తర్వాత ఢిల్లీకి వెళ్ళినవి పెట్టాము, మళ్ళీ ఫైట్ చేస్తున్నప్పుడు ప్లకార్డ్వి యాక్చువల్ ఫొటోస్ పెట్టాము. సో సెన్సార్లో ఇవన్నీ తీసేయమన్నారండి. So real footage of the activist who worked on it, so అవన్నీ తీయాల్సి వచ్చింది. సో సెన్సార్ విషయంలో రియల్ ఫుటేజ్ ఆఫ్ యాక్టివ్.
చాలా వండర్ఫుల్గా పిక్చరైజ్ చేశారు, స్క్రీన్ ప్లే చేశారు. సామాజిక అంశాలని చిత్రీకరించడం ఈ రోజున చాలా కష్టం. దాన్ని ఈరోజు డైరెక్టర్ గారు ఈ రకంగా చేసినందుకు డైరెక్టర్ గారు కృషి కనిపిస్తుంది. దానిలో వాళ్ళు కొత్త వాళ్ళైనా సరే మా రాయపాటి గారి మనవడు అబ్బాయి, మేము చాలా సంతోషపడ్డాం. రాయపాటి గారి ఇంట్లో బిజినెస్ పీపుల్, పొలిటీషియన్లు వస్తారు కానీ సినిమా యాక్టర్లు వస్తారని మేమైతే ఊహించలే. కానీ రాయపాటి గారి మనవడుగా మరి కొత్త సృష్టిని ఈ రోజున గుంటూరులో సృష్టించినందుకు వారి అమ్మగారు ఎంతో తపన పడ్డారు. కష్టం కనిపిస్తుంది. డాక్టర్ మమత గారు, రంగారావు గారు వాళ్ళంతా కూడా వీళ్ళిద్దరిని బాగా తీర్చిదిద్దారు, పిల్లలు తీర్చిదిద్దారు. దీనిలో ఒక ముఖ్యమైన సందేశం.
కొంచెం ఎమోషనల్ ఫీల్ అయ్యాను ఇవాళ. ఈ స్టోరీతోటి బాగా అనుబంధం ఉన్నవాడిని. చంద్ర నాకు మంచి స్నేహితుడు మాత్రమే కాదు, ఈ ఉరిశిక్షను రద్దు చేయాలని అప్పట్లో ఉద్యమాలు చేసిన వాళ్ళలో నేను ఒకడిని. అలా రెండు విధాలుగా ఈ కథ బాగా కనెక్ట్ అయ్యా. సినిమాకు వచ్చేటప్పుడు దానికి రూల్ ఉంటుంది. డైరెక్టర్ గారు మీరు కంగారు పడవద్దు, ఆ రూల్ చాలా ఖచ్చితంగా ఫాలో అయ్యారు. ఏది తగ్గించాలో ఏది పెంచాలో చాలా కరెక్ట్గా ఉండింది. ఆ లీడ్ రోల్లో మేల్ పాత్ర యాక్ట్ చేసినట్టు చాలా గొప్పగా యాక్ట్ చేశాడు. He has justified the role. కొన్ని చోట్లయితే వ్యక్తిగతంగా నాకు కలిగూరి ప్రసాద్తో చాలా సంబంధాలు ఉన్నవాడిని. ఆ ఎక్స్ప్రెషన్ తంది మీరు అట్లా అనుకున్నారో లేదో డైరెక్టర్ గారు నాకు తెలియదు, కానీ చాలా చోట్ల ఆ లీడ్ రోల్ చేసినట్టు ఆయన కలిగూరి ప్రసాద్ని గుర్తు చేశాడు. కలిగూరి ప్రసాద్లో ఒకే
జరిగితే మళ్ళీ పాత స్మృతులన్నీ బాగా గుర్తుకొచ్చాయి. కొంచెం బాగా ఎమోషనల్ ఫీల్ అయ్యి సెకండ్ హాఫ్ నుంచి చాలా ఏడ్చాను నేను. అంటే ఈ చంద్ర బాగా గుర్తుకొచ్చాడు నాకు ఈ సినిమాలో. అయితే వీళ్ళు మాత్రం చాలా, నేను ఫస్ట్లోనే అసలు ఎంత బాగా యాక్ట్ చేశారంటే వాళ్ళు చాలా న్యాచురల్గా చేశారు.
నేనైతే బాగా ఏడ్చాను. ఇంక ఇదైతే ఒక సమాజానికి మంచి చక్కగా ఒక ఇదిగా బాగా ఇతివృత్తమైన కథలాగా అనిపించింది. అంతకన్నా నేనేం చెప్పలేను. నాకు అసలు బాగా ఏడుపు వచ్చేసింది, ఎమోషనల్గా ఫీల్ అయ్యి.
చంద్ర వైఫ్ హీరో, ఈ సినిమా హీరో చంద్ర అనమాట యాక్చువల్గా.
ఇందులో నేను చాలా ఈ బస్ బర్నింగ్ కేసు అప్పుడు కూడా చాలా హెల్ప్ చేశాను. నాకు టెలిగ్రామ్ రావటం, తను లేకపోవటం, నేను సుబ్రహ్మణ్యం గారి దగ్గరికి పరిగెత్తటం, ఇవన్నీ నేను చేసి చాలా అప్పుడు కూడా నేను ఎక్కువగానే చేశాను ఈ విషయంలో. నేను తనకు చాలా ఇదిగాను చాలా కోఆపరేటివ్ చేశాను ఇదంతా కూడా. కానీ ఇప్పుడేం మాట్లాడలేకపోతున్నాను అసలు. ఇదంతా గుర్తుకొచ్చి ఇందాక నుంచి ఏడుస్తున్నాను చాలా.
చంద్ర కొడుకు శశాంక్ కోడలు.
మూవీ చూస్తే అండి, కపుల్ ఆఫ్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడారు. There is a very pure love story, 90స్లో love story. But నా main aspect or where I got connected is, అందరం తప్పులు చేస్తాం, మనుషులు నాకు తప్పులు చేస్తారు లైఫ్లో, చేయనివాడు ఉండడని నా ఫీలింగ్. అందరికీ తెలుసు అందరం తప్పులు చేస్తాం, బట్ అక్కడి నుంచి సరిదిద్దుకొని జీవితాన్ని ఎలా మారుతాం అనేది that's a point I was very connected to, that mistakes can happen, but what after the mistake? మనం మారగలమా? మనం మారి మనం చేసిన తప్పు ఇంకొకళ్ళు చేయకుండా మనం మార్చగలమా? మంచి పాత్లోకి తీసుకెళ్ళగలమా? Was the thought behind this. Thank you.
Sir, debut అంశం మీద ఎందుకు తీసుకున్నారు సార్?
నేను యాక్చువల్గా 5 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నానండి. సో నేను గుంటూరులో ఉండట్లా, హైదరాబాద్ వెళ్ళిపోయాను. సో సొంతగా ట్రై చేస్తూ ఉన్నాను. సో నేను చాలా ఆడిషన్స్ ఇస్తూ ఉన్నాను. బట్ then సడన్గా రాజ్ సార్ మూవీకి కనెక్ట్ అవ్వటం, then social movie, and it felt it was a very pure movie. So thought, why not, మనం చేయగలిగిన సహాయం మనం చేద్దాం, will push forward.
Local story.
Plus నేను పుట్టిన గుంటూరులో జరిగిన స్టోరీ ఇది. Thank you.
Film 23 చూస్తూ ఉంటే ఫిల్మ్ అర్థమవుతుంది that it is not like a commercial film లాగా కాదు. ఒక సీరియస్ అండ్ సెన్సిబుల్ టాపిక్ తీసుకొచ్చాము మీ ముందు. అన్‌లైక్ అదర్ ఈ ఫిల్మ్స్, టైమ్ పాస్ ఫిల్మ్స్ అవి ఇవి లాగా కాకుండా we'll have a proper message. ఇవాళ రేపు అలాంటి message oriented films we find చాలా తక్కువగా కనిపిస్తుంది. రాజ్ సార్‌ది మల్లేశం ఫిల్మ్ చూస్తే you will know how the screenplay is. దీనికి అందరూ చెప్తున్నారు, I've got the review also, double ఉంది అనేసి. అందరూ ఈ ఫిల్మ్ చూడాలి. ఏదో ఒక పాయింట్‌లో అట్‌లీస్ట్ కనెక్ట్ అవుతారు. ఒక లవ్ స్టోరీ, ఒక జస్టిస్, క్యాస్ట్ ఇష్యూస్ ఇలా డిఫరెంట్ దీని మీద సార్ మనకి మెసేజ్ ఇస్తున్నారు. So, I want every one of you to watch this film. తప్పకుండా ఎక్కడో ఒకరు కనెక్ట్ అవుతారు. అండ్ అందరూ చూడాలి అని కోరుకుంటున్నాను. That is the only thing.
Okay.
ఈరోజు మా తేజ యాక్ట్ చేసినటువంటి ఈ సినిమాను చూడటం జరిగింది. అందులో తేజ అద్భుతంగా ఫస్ట్ టైం యాక్ట్ చేశాడు. దానికి తగ్గట్టుగా డైరెక్టరు, ప్రొడ్యూసర్ కూడా మంచోడు దొరికారు. చాలా సంతోషం. ఈ సినిమాకి అసలు తప్పకుండా అవార్డ్స్ రావాలని చెప్పి నేను కోరుతున్నాను. నేను కూడా రికమెండ్ చేస్తాను, తప్పకుండా అవార్డ్స్ వస్తాయి. గ్రాండ్, thank you.
అంటే మీ మనవడిని రాజకీయాల్లో కాకుండా సినిమాల్లోకి ఎందుకు పంపించారు?
ఎవరు
మీ మనవడిని రాజకీయాల్లో కాకుండా సినిమాల్లోకి ఎందుకు పంపించారు?
ఎవరు
తేజని రాజకీయాల్లో కాకుండా సినిమా కింద తెచ్చామంటున్నాడు.
రాజకీయాల్లో కాకుండా సినిమాల్లోకి ఎందుకు పంపించారు?
రాజకీయాల్లోకి రావట్లేదు మావాడు, అందుకనే ఈ సినిమాల్లోకి వచ్చాడు. వాడు ఇందులోనే సక్సెస్ అయ్యాడు.
సినిమాల్లో నుంచి రాజకీయాల్లోకి వస్తాడేమో ఆయన.
Okay, but he has done a good job. First time acted wonderful.
రేపు సినిమాల్లో నుంచి మళ్ళీ రాజకీయాల్లోకి వస్తాడు.
ఓకే అండి.